ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని పశ్చిమగోదావరి జిల్లా కాళ్ల మండలం పెద్దఅమిరం సర్పంచ్ డొక్కు సోమేశ్వరరావు తెలిపారు. సర్పంచ్గా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ఆయన మైటీవీతో మాట్లాడారు. శాసనసభ ఉప సభాపతి, ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే కనుమూరి రఘురాం కృష్ణంరాజు ప్రోత్సాహంతో గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ప్రజలందరి మంచినీటి సౌకర్యం కల్పించేందుకు గాను మైక్రో ఫిల్టర్ బెడ్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వంలో గ్రామాభివృద్ధి శరవేగంగా జరుగుతోందన్నారు.
ప్రతిదీ ఆక్రమణ ఇంకా దాన్ని ఆయన సంకల్పంతో పంచాయతీకి సంబంధించిన, గవర్నమెంట్కి సంబంధించిన భూమిని మళ్ళీ మన పంచాయతీకి కానీ గవర్నమెంట్కి కానీ అవి ఉండాలనే సంకల్పంతో దాంట్లో మంచి అభివృద్ధి కార్య అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. అలాగే మన డెబ్బై లక్షలతో ఎన్టీఆర్ వనం అని మన పార్క్. కాళ్ళ మండలం పెదఅమిరం గ్రామం సర్పంచ్గా నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఐదో సంవత్సరంలో అడుగు పెట్టాం. తెలుగు తెలుగుదేశం పార్టీలో నేను సర్పంచ్గా ఎన్నికైనాను. అలాగే దగ్గర సుమారు ఈ నాలుగు సంవత్సరాల్లో ఐదు కోట్ల రూపాయలతో గ్రామాభివృద్ధికి రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ స్కీమ్స్, స్వచ్ఛమైన మంచినీరు అందించాలన్న సంకల్పంతో మన ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ప్రోద్బలంతో, ఆయన సహాయంతో ఇలాగే వాటర్ ప్లాంట్ కూడా నిర్మించటం జరిగింది. అలాగే ప్రతి వీధిలోని మురికి వా మురికి నీళ్ళు ఎక్కడ నిలవకుండా గ్రామంలో ప్రతి ప్రతి వార్డులోని కూడా డ్రైనేజీ కట్టించాం. అలాగే ప్రతి రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు వేయాలన్న సంకల్పంతో మా ఊళ్ళో ఇంతకుముందు తొమ్మిది అడుగులు పది అడుగులు రోడ్లు వేసినారు. దాన్ని ఇరవై అడుగులు చేస్తున్నాం. సంవత్సరం అయింది. అలాగే వచ్చి రాగానే ఫస్ట్ నెలలోనే చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసినారు. అలాగే వికలాంగులకి ఆరు వేలు పదిహేను వేలు పదిహేను వేలు చేసినారు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు ఏంటి, ఇలాగే ఇప్పుడు వెనకబడిన ప్రాంతాలకి రోడ్లు వేస్తాం ఏంటి, చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి.